ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. 2024వ సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో, అన్ని గ్రహాల అనుగ్రహం మనకు ఉండాలి అంటే 2024 సంవత్సరం మొత్తం అద్భుతంగా మనకు కలిసి రావాలంటే డిసెంబర్ 31న ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల మనకు అన్ని గ్రహాల అనుగ్రహంతో సంవత్సరం మొత్తం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. 2023 డిసెంబర్ 31న కనుక మనము కొన్ని పరిహారాలు పాటించినట్లయితే 2024వ సంవత్సరం మొత్తం మనకు కలిసి వస్తుంది. 2023 డిసెంబర్ 31 ఆదివారం రోజున వస్తుంది. ఆదివారానికి అధిపతి రవి, సూర్యుడు. కాబట్టి సూర్యుడికి సంబంధించిన స్నానం 2023 డిసెంబర్ 31 ఆదివారం రోజున కుటుంబ సభ్యులు మొత్తం పాటించినట్లయితే వాళ్ళకి ఆ సంవత్సరం మొత్తం 2024వ సంవత్సరం మొత్తం కలిసి వస్తుంది. ఇలా డిసెంబర్ 31న పరిహారాలు పాటించినట్లయితే ప్రమోషన్ రానివారు, ఉద్యోగంలో ప్రమోషన్ రాని వాళ్ళు, ఇంక్రిమెంట్లు రాని వారికి చాలా తొందరగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. అదేవిధంగా ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నా కూడా పరిష్కారం అవుతాయి. ఆరోగ్య సమస్యలు ఏమున్నా, అనారోగ్యంగా ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. 2024వ సంవత్సరంలో మొట్టమొదటి స్థానంలో ఉండాలి అంటే ఆదివారం రోజున మనకి డిసెంబర్ 31 వచ్చింది కాబట్టి ఆ సూర్య భగవానునికి సంబంధించిన ప్రత్యేక స్నానాన్ని మనం చేయాల్సి ఉంటుంది. ఆ రోజు ఆదివారం కాబట్టి సూర్యునికి ఇష్టమైన స్నానం ఎలా చేయాలి అంటే, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు కాబట్టి తూర్పు దిక్కున ఒక పీటను వేయాలి. పీటను మంచిగా శుభ్రంగా కడిగి పీట పైన మంచిగా బియ్యం పిండితో ఒక ముగ్గు వేసి పసుపు కుంకుమ వేయాలి. ఆ పీట పైన గుండ్రంగా ముగ్గు వేయాలి. ఆ గుండ్రటి ముగ్గు సూర్యుడికి సంకేతం. అదేవిధంగా బియ్యం పిండితో గుండ్రంగా ముగ్గు వేసిన తర్వాత ఆ గుండ్రటి ఆ ముగ్గులో కొన్ని దర్భలు ఉంచాలి. ఆ బియ్యం పిండి ముగ్గు మధ్యలో కొన్ని దర్భలుంచి ఆ దర్భల మీద ఒక స్టీల్ బిందెను ఉంచాలి. ఆ స్టీల్ బిందెలో మనము వేరొక పాత్రతోని దాంట్లో నీళ్లు నింపాలి. నీళ్లు పోసిన తర్వాత కాస్త ఎర్ర చందనం దాంట్లో ఆ నీళ్ళలో కలపాలి. ఒకవేళ ఎర్ర చందనం మీకు దొరకలేదనుకోండి, కుంకుమ పువ్వు తీసుకొచ్చుకొని కుంకుమ పువ్వు 1-2 కుంకుమ పువ్వు దాంట్లో వేయాలి.
ఒకవేళ సమయానికి మీ దగ్గర కుంకుమ పూలు కూడా లేనట్లయితే ఎర్రని పుష్పాలు, ఏవైనా ఎర్రని పుష్పాలు 1-2 ఆ నీళ్ళలో వేయాలి. ఈ విధంగా ఎర్రని పూలు కూడా లేకపోతే అక్షింతలు ఎర్రగా కుంకుమతో కలిపి ఎర్రగా చేసి కూడా ఆ బిందెలో వేయచ్చు. కాకపోతే బాగా ప్రభావితం ఉండాలి అని అంటే ఖచ్చితంగా కుంకుమ పువ్వును కానీ ఎర్ర చందనమును కానీ వేసినట్లయితే ఆ సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఉంచి ఆ నీళ్ళలో ఏవో ఒకటి ఎర్ర చందనం కానీ లేదా ఎర్రని పుష్పాలు కానీ కుంకుమ పువ్వు కానీ ఎర్రని అక్షింతలు కానీ ఏవైనా ఒకటి వేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉంచిన తర్వాత ఆ నీళ్ళకి అద్భుతమైన శక్తి వస్తుంది. సూర్య భగవానుని యొక్క అద్భుతమైన శక్తి ఆ నీళ్ళలో ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించిన నీళ్ళు మీరు స్నానం చేసే నీళ్ళలో కొన్ని ఒక చెంబెడు నీళ్ళు కానీ లేదా 2 చెంబుల నీళ్ళు కానీ మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకున్నట్లయితే ఆ నీళ్ళతో మీరు స్నానం చేసినట్లయితే చాలా మంచిది. ఈ స్నానాన్ని మనము అత్యంత శక్తివంతమైన సూర్య స్నానం అని అంటాము. ఈ విధంగా ఈ శక్తివంతమైన సూర్య స్నానాన్ని మీరు డిసెంబర్ 31, 2023 రోజున ఈ శక్తివంతమైన సూర్య స్నానాన్ని మీ కుటుంబ సభ్యులందరూ గనక చేసినట్లయితే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అత్యంత శక్తివంతమైన సూర్యబలం దక్కి మొత్తం 2024లో అత్యంత శక్తివంతులుగా ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి పొజిషన్లో ఉంటారు, మంచి స్థానం లభిస్తుంది. జీవితంలో ఈ విధంగా స్నానం చేయడం వల్ల టాప్ మోస్ట్ పొజిషన్లో ఉంటారని మన పరిహార శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఇంట్లో వాళ్ళందరూ కూడా శక్తివంతమైన ఈ సూర్యస్నానాన్ని ఆచరించడం వల్ల చాలా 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 అద్భుతంగా కలిసి వస్తుంది 2024వ సంవత్సరం. అదేవిధంగా ఆ బిందెలో నీళ్లు మీరు స్నానం చేసిన తర్వాత ఆ నీళ్లను ఇంటిని ప్రతి రూమ్లో మూల మూలకి కొన్ని నీళ్లు చల్లండి, అలా జీలకర్రయండి, కొన్ని నీళ్ళలా చల్లుతూ వెళ్ళండి. అలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఇంటి పైన కూడా కొన్ని నీళ్లు చల్లండి. ఇంటి పైన డాబా పైన కానీ ఇంటి ఏ ఇల్లైనా పర్వాలేదు, ఇంటి పైన కొన్ని చల్లడం వల్ల ఇంటి మొత్తం మీద ఆ సూర్య భగవానుడి బలము శక్తి మన ఇంటి మొత్తం మీద ఉంటుంది. ఇలా చేయడం వల్ల 2024 సంవత్సరం మొత్తం మనకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఇంటి మొత్తం మీద కూడా సూర్యుడి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది.
సూర్యశక్తి ఇంటికి రక్షలాగా ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల 2024లో మీరు ప్రత్యేక స్థానాన్ని పొందుతారు మీ జీవితంలో. అదేవిధంగా 2023 డిసెంబర్ 31 ఆదివారం రోజున వస్తుంది కాబట్టి ఆదివారం రోజున వేప చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన పరిహారం పాటించడం వల్ల ఇక 2024లో మీకు తిరుగుండదు. ఆ పరిహారం ఏంటంటే, పట్టిందల్లా బంగారం కావాలనుకున్నా, అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరాలి అనుకున్నా 2023 డిసెంబర్ 31 ఆదివారం రోజున వేప చెట్టు దగ్గర ఈ ప్రత్యేకమైన పరిహారాన్ని పాటించండి. ఇక ఆ పరిహారం ఏంటంటే, మీకు దగ్గరలో ఏదైనా ఒక వేప చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. ఆ వేప చెట్టు చుట్టూ మంచిగా శుభ్రం చేసి వేప చెట్టుకి కొన్ని మొదట్లో, వేప చెట్టు మొదట్లో కొన్ని నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత వేప చెట్టు దగ్గర బియ్యం పిండితో ముగ్గు వేయండి. వేసి వేప చెట్టు మొదట్లో పసుపు, కుంకుమ, గంధము పోయండి. ఆ వేప చెట్టు చుట్టూ పసుపు, కుంకుమ, గంధం కలిపిన నీళ్ళు ఒక చెంబుతో కానీ ఇంకా ఏదైనా దాంతో పాత్రతో కానీ రాగి పాత్రతో కానీ చుట్టూ వేప చెట్టు చుట్టూ పోయండి ఆ నీళ్ళని. ఆ తర్వాత ఆ బియ్యం పిండి ముగ్గు మధ్యలో ఒక మట్టి ప్రమిదలు రెండు తీసుకోండి. ఒక దాంట్లో ఒకటి పెట్టి దాంట్లో నువ్వుల నూనెను పోయండి. మన చేతితో తయారు చేసుకున్న దాంతోని, దూదితోని మన చేతితో తయారు చేసుకున్న వత్తులని 12 ఒత్తులని విడివిడిగా ఆ మట్టి ప్రమిదలో వేయండి. మట్టి ప్రమిదలు రెండు పెట్టి దాంట్లో నువ్వుల నూనె పోసి విడివిడిగా 12 వత్తులని వేయండి. విడివిడిగా రౌండ్గా 12 వత్తుల్ని వేసి ఆ 12 వత్తుల్ని వెలిగించండి. దీన్నే ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. ఈ విధంగా వేప చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి వేప చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చేయండి. 2023 డిసెంబర్ 31 ఆదివారం రోజున గనక ఉదయం మీరు ఈ విధంగా దీపాన్ని వెలిగించి 12 ప్రదక్షిణలు చేసి వేప చెట్టుకి దండం పెట్టుకున్నట్లయితే 2024లో మీకు ఇక తిరుగుండదు. ఏ పని చేపట్టినా అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల మీరు టాప్ పొజిషన్లో ఉంటారని మన పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఇంకా అద్భుతంగా కలిసి రావాలంటే ఆ వేప చెట్టు ఆకులనన్నింటినీ ఒక దగ్గర కుప్పలాగా అన్నీ అక్కడక్కడ పడి ఉన్న వేపాకులను అన్నీ ఏరి ఒక దగ్గర కుప్పలాగా వేసిరండి. ఇంకా చాలా అద్భుతంగా కలిసి వస్తుందని మన పరిహార శాస్త్రంలో చెప్పబడింది.
అయితే కొంతమందికి వేప చెట్టు దగ్గరలో ఉండకపోవచ్చు. అలాంటి వారికి ఒక ప్రత్యామ్నాయం కూడా ఉంది. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే, మీరు ఉదయాన్నే తలస్నానం చేసి మీ ఇంట్లో తూర్పు దిక్కున ఒక పీటను పెట్టండి. పీటకి మొత్తం మంచిగా పసుపు రాసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ పీట మీద మీరు ఒక మట్టి ప్రమిదను పెట్టండి. మట్టి ప్రమిదను పెట్టి దానిపైన ఇంకో మట్టి ప్రమిదను పెట్టి, రెండు మట్టి ప్రమిదలు పెట్టి అందులో నువ్వుల నూనె పోసి 12 వత్తులు విడిగా వేసి దీపం వెలిగించండి. మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే, కొంచెం దూరమైనా వెళ్ళగలిగితే వేప చెట్టు దగ్గర పరిహారం చేయడం చాలా చాలా మంచిది. ఒకవేళ మీకు కుదరని ఎడల ఇంట్లోనే ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా వెలిగించిన దీపాన్ని సూర్య దీపం అంటారు. ఈ విధంగా వేప చెట్టు దగ్గర గల ద్వాదశ ఆదిత్య దీపం కానీ లేదా మీ ఇంట్లో సూర్యదీపం కానీ వెలిగించినట్లయితే మీకు 2024లో మీరు ప్రత్యేక స్థానంలో మంచి